హలో అందరికీ, నేనైతే ఇప్పుడు ఒక రెసిపీ చూపిస్తున్నానండి. ఇవి చూడండి, నువ్వుల లడ్డూలండి, నల్ల నువ్వుల లడ్డూలు. ఇవైతే ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందుకని నేను నల్ల నువ్వులు లడ్డు చేశానండి. ఇవి ఎలా చేయాలో వాటికి సంబంధించిన ప్రిపరేషన్ అంతా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like, share, subscribe my channel అండి. ఇప్పుడు ఈ నువ్వుల లడ్డుకు కావాల్సిన పదార్థాలు, నేనైతే 3 కప్పుల నువ్వులు తీసుకున్నానండి. ఈ నువ్వులు నేను బాగా కడిగి ఎండలో ఆరబెట్టుకున్నానండి. ఎందుకంటే దీంట్లో ఇసుక అంతా ఉంటుంది కదండి, అందుకని కడిగి బాగా ఎండలో ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడైతే నేను 3 కప్పుల నువ్వులు తీసుకున్నానండి. 3 కప్పుల నువ్వులకి 3 కప్పుల బెల్లము బాగా నలగొట్టుకొని నున్నగా మిక్సీలో మళ్ళీ ప్రాబ్లం రాకుండా చిన్నగా నలగొట్టి పెట్టుకున్నానండి. 3 కప్పుల నువ్వులకు 3 కప్పుల బెల్లం తీసుకున్నానండి. ఇంకా ఇందుకోసము ఇంకా ఏమేమి కావాలంటే కొబ్బరి తురుము కావాలండి. 1 కప్పు కొబ్బరి తురుము కూర తీసుకున్నానండి. కొబ్బరి తీసుకొని బాగా చిన్నగా కొబ్బరి తురిమి పెట్టుకున్నానండి. చూడండి, ఇక్కడ కొబ్బరి తురుము 1 కప్పు తీసుకున్నానండి. కొబ్బరి కూడా ఆరోగ్యానికి మంచిది కదండి, అందుకని నేను కొబ్బరి కూడా చాలా ఎక్కువనే యూజ్ చేస్తానండి. 1 కప్పు కొబ్బరి తురుము తీసుకున్నానండి. అలాగే ఇందులోకి పల్లీలు వేస్తే నువ్వుల లడ్డు చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని 1 కప్పు పల్లీలు తీసుకున్నానండి. 3 కప్పులకు 1 కప్పు పల్లీలు తీసుకున్నాము. చూడండి, ఇప్పుడు నేనైతే 3 కప్పుల నువ్వులు, 3 కప్పుల బెల్లము, 1 కప్పు కొబ్బరి తురుము, 1 కప్పు పల్లీలు తీసుకున్నానండి. ఇప్పుడైతే నేను నువ్వులు సిమ్లో పెట్టి వేయించేస్తున్నానండి. పచ్చి నువ్వులు కాదండి, నువ్వులు వేయించుకోవాలి. చూడండి, నువ్వులు 3 కప్పులు నువ్వులు స్టవ్ సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి, పచ్చి వాసన పోయేంత వరకు. పచ్చిది తినే కంటే నువ్వులు వేపించి లడ్డు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. అలాగే పచ్చివి చేసుకుంటే ఒక 3-4 డేస్కే కొంచెం పులుపు వస్తుందండి. అందుకని నేను వేయించి చేస్తానండి. ఇప్పుడైతే నువ్వులు వేగిపోయాయి. ఇప్పుడు నేను మళ్ళీ పల్లీలు వేయిస్తున్నానండి. పల్లీలు కూడా దోరగా వేయించుకోవాలండి, మళ్ళీ మాడ వేయించకూడదండి, లైట్గా దోరగా వేయించుకోవాలి. చూడండి, వేయిస్తున్నాను. ఇప్పుడైతే నువ్వులు పల్లీలు వేయించానండి. ఇవి రెండు కొద్దిసేపు చల్లారనివ్వాలండి పక్కన పెట్టి.
కొద్దిసేపు చల్లారిన తర్వాత వీటిని మిక్సీకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, మిక్సీ బౌల్లో వేసుకున్నానండి. పల్లీలు నువ్వులు మిక్సీ గ్రైండ్ చేసుకుంటున్నానండి. చూడండి, మెత్తగా పౌడర్గా గ్రైండ్ చేశాను. అలాగే మిగిలిన నువ్వులు పల్లీలు అన్నీ కలిపి గ్రైండ్ చేసేసానండి. చూడండి, నువ్వులు పల్లీలు మాత్రమే అండి ఇప్పుడు గ్రైండ్ చేసేది. ఇప్పుడు ఇందులోకి బెల్లం తురుము వేస్తున్నాను. చూడండి, 3 కప్పుల బెల్లం తురుము వేసి బాగా కలుపుకోవాలండి. అంతా మిక్స్ అయ్యేటట్లు నువ్వుల పొడి బెల్లం అంతా మిక్స్ అయ్యేటట్టు కలిపాను. ఇందులోకే కొబ్బరి తురుము వేసుకొని కూడా కలిపేసుకోవాలి. కొబ్బరి తురుము కూడా వేసి అంతా మిక్స్ అయ్యేటట్లు కలుపుకున్నానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మళ్ళీ మిక్సీ బౌల్లో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, నేనైతే టేస్ట్ కోసము మిక్సీలో ఈ మిశ్రమం మిక్సీలో వేసేటప్పుడు ఒక్కొక్క స్పూను నెయ్యి వేసానండి. చాలా టేస్టీగా ఉంటాయండి, మీరు కూడా వేసుకోండి. ఇప్పుడు నేను నువ్వుల లడ్డూలు చుడుతున్నాను చూడండి. ఇప్పుడు అంత బాగా మెత్తగా పిసుక్కొని లడ్డూలు చేసుకోవాలండి. చూడండి, లడ్డూలు చేస్తున్నాను చూడండి నేను లడ్డూలు. ఈ నువ్వుల లడ్డూలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే మనకు హెల్త్ కూడా చాలా మంచిదండి. పిల్లలకు రోజు ఒక లడ్డు ఇస్తే చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి. నువ్వుల లడ్డూలు రెడీ. చూడండి, నువ్వుల లడ్డూలు రెడీ అయిపోయాయి. చూడండి, లడ్డూలు చుడుతున్నాను ఒక్కొక్క లడ్డు. చూడండి, లడ్డూలు రెడీ అయ్యాయండి. Please like, share, subscribe my channel అండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానండి. Please subscribe my channel. Thank you. Bye.